నీవు చేసిన కార్యములే చూస్తుంటే నా హృదయమెంతగానో ఉప్పొంగుచున్నది. నీవు చేసిన కార్యములే చూస్తుంటే నా హృదయమెంతగానో ఉప్పొంగుచున్నది. దేవా నా యేసయ్యా, దేవా నా యేసయ్యా, దేవా నా యేసయ్యా, దేవా నా యేసయ్యా. నీవు చేసిన కార్యములే చూస్తుంటే నా హృదయమెంతగానో ఉప్పొంగుచున్నది. నీవు చేసిన కార్యములే చూస్తుంటే నా హృదయమెంతగానో ఉప్పొంగుచున్నది. గడచిన సంవత్సరమంతయు నీ రెక్కల క్రింద దాచితివే.
గడచిన సంవత్సరమంతయు నీ రెక్కల క్రింద దాచితివే. నిలబడి చూడు కార్యములే చేసెదనంటివే నా దేవా, చేసెదనంటివే. నీకేమి అర్పింతును, నీకే కృతజ్ఞతలు, నీకేమి అర్పింతును, నీకే కృతజ్ఞతలు దేవా నా యేసయ్యా, దేవా నా యేసయ్యా. నీవు చేసిన కార్యములే చూస్తుంటే నా హృదయం ఎంతగానో ఉప్పొంగుచున్నది. నీవు చేసిన కార్యములే చూస్తుంటే నా హృదయం ఎంతగానో ఉప్పొంగుచున్నది.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చేరి వచ్చిన అందరికీ దేవుని పేరిట వందనాలండి. మరి ఉదయకాల సమయంలో దేవుడు సృజించినటువంటి సృష్టిలో ఒక అందమైనటువంటి ప్రాంతం సముద్రం. మరి ఈరోజు సముద్ర తీరానికి రావటానికి దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి దేవాతి దేవునికి మొదటిగా నేను కృతజ్ఞుడిని. ఎందుకంటే ఒక చిన్న మాట చెప్తాను. సముద్ర తీరం అందలి ఇసుక రేణువుల వలెను ఆకాశ నక్షత్రముల వలె ఎవరి సంతానాన్ని దేవుడు ఆశీర్వదిస్తా అన్నాడు? అబ్రహాం సంతానాన్ని. ఇక్కడ రాగానే నాకు అదే గుర్తుకొచ్చింది. ఎందుకంటే మనలో ఎవరికైనా చేతనైతే వెళ్ళేటప్పుడు ఒక చిటికెడు ఇసుక తీసుకుని లెక్క పెట్టండి. ఒకవేళ ఎవరైనా లెక్క పెడితే మంచి గిఫ్ట్ ఇస్తాను వాళ్ళకి, లెక్క పెట్టిన వాళ్ళకి. ఎవరైనా లెక్క పెడితే. కాబట్టి ఏంటంటే దేవుడు ఆ ఇసుక రేణువుల వలె దేవుని సంతానాన్ని ఆశీర్వదిస్తానన్నాడు. అలాగే మనం సముద్ర తీరంలో ఉన్నప్పుడు ఆ సముద్ర తీరంలో మరి ఎక్కడ చూసినా యేసుప్రభు వారు ఎక్కువగా సముద్ర ప్రాంతంలోనే సేవ చేసినట్లుగా, అలాగే పౌలు గారు కూడా సముద్రాన్ని గురించి మాట్లాడినప్పుడు ఆయన పరిచర్యలో కూడా సముద్ర తీరంలో ఉన్నటువంటి సముద్రం వల్ల ఆపదలు, ఆయన ఓడ వెళ్ళినప్పుడు ఓడ పగిలిపోయినప్పుడు సముద్రంలో కూడా నేను చాలా ఇబ్బందులు పడ్డానని సముద్రం గురించినటివి చాలా సందర్భాల్లో బైబిల్లో ఉన్నాయి. మనం తెలుసుకుంటే చదివితే మనకు అర్థమవుతాయి. కాకపోతే ఏంటంటే ఈ రోజుని సముద్రం దగ్గర ఉన్నాం కాబట్టి సముద్రం గురించి మాట్లాడుకుంటున్నాం మనం. కాబట్టి ఇది ఒక ప్రదేశాన్ని చూడడానికి వచ్చాం. దేవుడు చూపించినటువంటి కృప అది.
ఎందుకంటే ఒక అందమైనటువంటి ప్రదేశం. మరి భూమి మీద ఎక్కువ శాతం నీటి శాతమే ఉంది. భూమి మనుషులు నివసించేటువంటి ప్రదేశం బహు తక్కువ, కానీ నీటి శాతం ఎక్కువ. దాంట్లో మనం ఒకటి పోల్చుకుంటే సముద్రం భూమి మీద ఎంతైతే నీటి శాతం ఉందో పైన ఆకాశంలో కూడా అంతే నీటి శాతం ఉంది. కాబట్టి పైన నీరే, కింద నీరే, మధ్యలో మనం ఉన్నాం. రేపు పొద్దున్న ఏదైనా జరిగితే ఏమవుతాము? అది అయిపోతాం. కాబట్టి ఏంటంటే దేవుని బిడ్డలమైనటువంటి మనము కాబట్టి ఈ లోకంలో బ్రతికినంత కాలం దేవునికి భయము కలిగి బ్రతకాలి. మన కొరకు ఒక శాశ్వతమైన రాజ్యం ఉంది. ఎందుకంటే మన భూమి మీద, ఎందుకంటే పిల్లలతో ఉన్నాం, పిల్లలతో బ్రతికినా ఏం చేసినా కేవలం మనం బ్రతికేది ఏంటంటే మన యొక్క జీవన సంబంధమైన విధానం కొరకే కాకుండా మరి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మన దేవుని యొద్ద ఉంది. కాబట్టి ఎందుకంటే తన ప్రజలని దేవుడు సముద్రం అంత సమృద్ధితో తృప్తిపరుస్తానన్నాడు. అంటే ఆ తృప్తి అనేది భూ సంబంధమైన వాటి మీద కాకుండా దేవుడిచ్చేటువంటి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదం మీద మన గురి నిలిపి మన యొక్క ఆత్మీయ జీవితాలు ఆ విధంగా పునాది వేసుకోవాలని చెబుతూ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను.
దేవుని నామానికి వందనాలండి. ఈ మధ్యాహ్నకాల సమయంలో మనం ఈ పేరుపాలెం బీచ్ చూడటానికి వచ్చాము. ఈ సముద్రాన్ని చూడంగానే నాకు గుర్తొచ్చింది ఏంటంటే, ఒకటి బైబిల్ ప్రకారం సముద్రం అంటే ఈ లోకం. యేసయ్య ఏం చెప్పారంటే, పేతురు గారికి గొప్ప చేపలు పడిన తర్వాత ఇక నుంచి నేను నిన్ను మనుషులు పట్టేవాడిగా నియమిస్తానని చెప్పాడు ఆయన. ఆ తర్వాత యేసయ్య ఒకానొక బోధలో ఏం చెప్పారంటే, ఒక జాలరి సముద్రంలోకి వెళ్ళి వలేసి చేపలు పడతాడు. ఎన్నో చేపలు పడతాయి ఆ వలలో. ఒడ్డుకు తీసుకొచ్చిన తర్వాత మంచి చేపల్ని చెడు చేపల్ని వేరు చేస్తానని చెప్పాడు ఆయన. అంటే ఇప్పుడు మనందరం ఈ లోకంలో నుంచి వచ్చిన వాళ్ళే. ఒకప్పుడు మన తాత ముత్తాతలు అన్యజనులే. ఇప్పుడు మనం క్రైస్తవులుగా పిలబడుతున్నాం, కానీ ఒకప్పుడు మన తాత ముత్తాతలు ఖచ్చితంగా అన్యజనులే. ఆ లోకంలో నుంచే మనం దేవుని వాక్యాన్ని బట్టి రక్షింపబడి క్రైస్తవత్వంలోకి వచ్చాం. ఇప్పుడు మనం క్రైస్తవులుగా పిలువబడుతున్నాం. అదే యేసయ్య క్లియర్గా చెప్పింది ఏంటంటే, శిష్యులకి చెప్పింది ఏంటంటే, మీరు మనుషులు పడతారు, ఒక సంఘంగా ఏర్పడతారు, క్రైస్తవులుగా పిలబడతారు, కానీ అంత్య దినాన్న ఆయన దూత వచ్చి ఈ జలరాశి, ఈ చేపల్లో నుంచి మంచి చేపల్ని చెడు చేపల్ని వేరు చేసి మంచి చేపలనేమో ఇంటికి తీసుకెళ్తాడు, అంటే పరలోకానికి తీసుకెళ్తాడు. చెడు చేపలనేమో అక్కడే పారేస్తాడు. సో నాకు ఆ సముద్రం చూసిన తర్వాత అసలు ఆ సముద్రం అనే కాన్సెప్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ గుర్తొచ్చిన ఇది యేసయ్య చెప్పిన బోధ. కాబట్టి ఈ సముద్రం అంటే లోకం, దానిలో ఉన్న వాళ్ళమే మనందరం. కానీ మనం బయటకు వచ్చాం, ఏది యేసయ్యని తెలుసుకొని బయటకు వచ్చాం. కాబట్టి ఇక మన బాధ్యత ఏంటంటే బయటకు వచ్చినంత మాత్రాన కాదు, కానీ మనం మంచి చేపల్లాగా బ్రతకాలి. అంటే ఆయన చేత ఎన్నుకోబడేవారిగా జీవించాలి. ఎందుకంటే మనం క్రైస్తవులు అని పిలువబడినంత మాత్రాన మనం పరిశుద్ధులం కాదు, ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళం. కాబట్టి ఆయన చేత ఎన్నుకోబడి మంచి చేపలుగా పిలువబడేవారిగా మనం తయారవ్వాలనేది ఆ సముద్రం చూసిన తర్వాత నాకు వచ్చిన ఆలోచన. రెండు, అట్లాగే యోర్దాన్ నదీ తీరాన ఈయన బాప్తిసం ఇచ్చి యోహాను గారు బాప్తిసాలు ఇచ్చారు. అక్కడే యేసయ్య కూడా బాప్తిసాన్ని పొందాడు. అయితే నేను పొద్దున్న చదివినప్పుడు ఏమని తెలిసిందంటే, ఆ గలిలయ సముద్రం నుంచి వస్తున్న ఒక పాయే అది కిందకి నేల సముద్ర మట్టం పైన గలిలయ సముద్రం ఉంటుందట. దాని కింద 700 అడుగుల కిందకి ఈ యోర్దాన్ నది ప్రవహిస్తుందంట. అంటే దానిలో నుంచి పుట్టింది. సో ఆ సముద్రపు నీళ్ల నుంచి వచ్చిన దానిలో నుంచి బాప్తిసం అంటే దాని అర్థం ఏంటి? ఇక మేము పరిశుద్ధులుగా బతుకుతున్నామని ఒప్పుకుంటున్నట్టు. సో అంటే ఆ లోకంలో నుంచి బయటకు వచ్చేసి ఇక నుంచి మేము పరిశుద్ధంగా బ్రతుకుతాం అని బాప్తిసం తీసుకుంటున్నాం. తీసుకున్న తర్వాత ఎలా బ్రతుకుతున్నాం అనేది అది మన సొంత విషయానికి తెలుస్తుంది. ఎందుకంటే మనకే మనం ఎలాంటి వాళ్ళం అనేది తెలుస్తుంది, ఇంకెవరికి తెలిసే అవకాశం లేదు, దేవుడికి తెలుస్తుంది అంతే. సో ఆ నీరు చూసినప్పుడు కూడా నాకు అదే గుర్తొచ్చింది. ఏమని, ఇక్కడే కదా బాప్తిసం ప్రజలందరూ అప్పట్లో తీసుకున్నారు, అందరూ పాపాత్ములమే, దాంట్లో అనుమానమే లేదు. కాబట్టి దేవుని మాటను వినిపించుకున్న తర్వాత ఆ తర్వాత అయినా మనం యేసయ్యకి ఇష్టంగా బ్రతకాలి. దానిలో ముఖ్యంగా నేను ఇక్కడ గమనించేది ఏంటంటే, చక్కగా పాస్టర్ గారి కుటుంబం అయినా మా తమ్ముడు వాళ్ళ కుటుంబంలో అయినా పిల్లలు ఇంకా పూర్తిగా ఫోన్కి ఎడిక్ట్ కాల. చాలా గొప్ప విషయం అది.
అది చాలా సంతోషపడే విషయం. ఎందుకంటే ఇక దానిలో పడిపోతే ఇక లోకంలో పడిపోయినట్టే. ఎందుకంటే టైం ఎట్లా గడిచిపోద్దో. ఎక్కువసేపు చక్కగా దేవుడి పాటలు పాడుకుంటున్నారు, దేవుడి సేవలో అట్లీస్ట్ వాక్యం చెప్పుకుంటున్నారు. అది నాకు చాలా సంతోషకరం. ఇట్లాగే ఉండాలి, అస్సలు ఫోన్లకి ఎడిక్ట్ కాకూడదు. మరి మేము తెలుసో తెలియకో దూరంగా ఉండటం వల్ల కొద్దిగా మా పిల్లలైతే కాస్త ఎక్కువగానే ఫోన్ చూస్తున్నారు. వాళ్ళు కూడా మానేయాలని. ఎందుకంటే అంటే ఫోన్ చూడకపోతేనే మంచివాళ్ళని కాదు, కానీ సమయం ఎక్కువ వృధా అయిపోద్ది. ఆ సమయంలో కొంతైనా దేవుడి కోసం ఆ పాటలు నేర్చుకోవటానికో వాక్యం నేర్చుకోవటానికో ఉపయోగపడుతుందని. కాబట్టి అది సముద్రం అంటే లోకం, దానిలో నుంచి దేవుడు మనల్ని బయటికి తీశారు. మనం మంచి చేపలుగా ఆయన చేత ఎన్నుకోబడి పరలోకానికి వెళ్ళాలనేది నాకు వచ్చిన ఆలోచన. ఇంతటితో నేను చెప్పే రెండు మాటలు అయిపోయాయి.
సృష్టి ప్రారంభింపక మునుపు మనం చూస్తున్న సముద్రపు నీరు ఎలా ఉందో అలాగే మొత్తం ప్రారంభంలో మొత్తం నేలతో నింపబడిపోయింది. దేవుడు తన నోటి మాట చేత కొన్ని జలాలు పైకెళ్ళి కొన్నేమో ఆరు నేల కనబడును గాక అనగా అలాగా పక్కకి వెళ్ళినాయి. పైకెళ్ళిన నీళ్ళకేమో ఆకాశమని పేరు, ఆ జలరాశికేమో దేవుడు సముద్రము అని ఏం చేశాడంటే పేరు పెట్టాడు, సముద్రము అని పేరు పెట్టాడు. తర్వాత సముద్రము ఆయన మాట వింటదండి. ఆయన ఏది చెప్తే అది చేస్తుంది. అంత పెద్ద సముద్రం ఆయన మాట వింటది. మోషే కాలంలో తన ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించడానికి దేవుడు సముద్రాన్ని ఒక రహదారిగా ఏం చేశాడంటే రెండు భాగాలుగా చీల్చివేసి యువతల నుండి అవతలకి వారు దాటి వెళ్ళిపోయారంట. అసలు మన దేవుడు అంటే ఎవరో చిన్న చిన్న బోధులకి వంతురం కట్టాలన్న కొన్ని సంవత్సరాలు పడుతుంది. కానీ ఈ సముద్రాన్ని ఈ భాగా నుండి ఆ భాగానికి అవతలకి వెళ్ళిపోయినట్లాగా దాన్ని ఇరుపక్షాల దాన్ని రెండు భాగాలుగా విడదీసి రహదారి వేసి యువతల నుండి అవతలకి ఇశ్రాయేలు పిల్లలు కాలు నడక చేత వెళ్ళిపోయారు. అది జరగడానికి కారణము ఏమిటి అంటే, ఒకటి శత్రువుల ఎదుట దేవుడు యెహోవా అంటే ఎవరో పరో తెలుసుకున్నట్లాగా చేశాడు. రెండవది, కొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి అదే మాట, మోషేని బట్టి ఇశ్రాయేలు ప్రజలు మేఘములోను సముద్రములోను బాప్తీసమును పొందిరి. అన్ని లక్షల మంది ఒక్కసారే మోషేను ఎదురు నడుస్తుంటే పైన మేఘముంటే వారందరూ మోషేను బట్టి మేఘములోను సముద్రములోను ఏం చేశారంటే బాప్తీసాన్ని పొందారు. కనుక కీర్తనలో ఒక మాట ఉంది, చాలా ప్రాముఖ్యమైన మాట. కీర్తనలు 104వ కీర్తన 25వ వచనం, 104 25 25.
కీర్తనలు. అదిగో, అది మనం దూరంగా ఉంటే అదిగో అనుకుంటాం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాం కనుక ఇదిగో విశాలమైన మహా సముద్రము, అందులో లెక్కలేని జలచరములు, దానిలో చిన్నవి పెద్దవి జీవరాశులున్నవి, అందులో వాడలు నడుచున్నాయి. అదిగో విశాలమైన మహాసముద్రము, లెక్కలేని జలరాశులు, అదిగో విశాలమైన మహాసముద్రము, లెక్కలేని జలరాశులు, అందులోని నా ఓడను నడుపుచున్నావు, అందులోని నా ఓడను నడుపుచున్నావా. అది ఆ యొక్క కీర్తనలో చరణము అది. రెండవ మాటని చూస్తే యిర్మీయా గ్రంథంలో ఒక మాట రాయబడింది. యిర్మీయా 5వ అధ్యాయంలో 22వ వచనంలో, 5వ అధ్యాయము, అంత పెద్ద సముద్రము దాట లేకుండునట్లు దాని తరంగాలు చూడండి ఎలా పొరులుతున్నాయో. తరంగాలు పొరినను అవి ప్రబల లేకయు ఎంత ఘోషించినను దాని దాటలేక ఉండునట్లు నిత్య నిర్ణయము చేత అది సముద్రానికి దేవుడు ఏం సరిహద్దు వేశాడంటే ఇసుక. అది ఎంత ఘోషించినా రోధించినట్లు వచ్చినా అక్కడ దాకా దేవుడు అంతే సరిహద్దు ఇసుక పెట్టాడు. అక్కడికి వచ్చి మరల ఏమైపోవాలంటే వెనక్కి వెళ్ళిపోవాలంటే. ఎప్పుడన్నా దేవుడు దాటి వెళ్ళి సరిహద్దులు అంటాడు, అదే సునామీ. అది ఎప్పుడన్నా దేవుడు ఇచ్చిన సరిహద్దుల్ని దాటి వెళ్ళని సెలవెత్తే వెళ్తుంది, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇంత పెద్ద సముద్రానికి ఏం చేశాడంటే సరిహద్దులు వేసాడు. అలాగే మన ఆత్మీయ జీవితానికి కూడా సరిహద్దులు ఉండాలి. దేవుడు ఏదైతే ఇచ్చాడో అది ఉండాలి. మనకి నూతన ఆకాశం నూతన భూమి కలగబోతుంది. అప్పుడు ఈ సముద్రం ఉండదు. అది ఈ సముద్రము ఉండదు. అది ఆనందం వేరు, ఈ ఆనందం వేరు. అది మహిమ కలిగిన ఆనందము, ఇది కొంచెం కొంచెం కాలం ఉండే ఆనందము. ఆ నూతన ఆకాశం నూతన భూమిలో సముద్రము ఉండదు. సముద్రాన్ని బట్టి ఈ మాట.
నాయన నువ్వు చేసిన ప్రతిదీ ప్రభు ఒక ఆశ్చర్యకరమే ప్రభు. ఆయన దానిలో ఈ సముద్రము కూడా నాయన ఒక ఆశ్చర్యకరమైనది ప్రభు. నిజముగా నాయన ఘనపరిచే కృపను మాకు దయచేయమని ప్రభు. ఆయన నీ తోడు నీ దయ నీ కృప మా పట్ల ఉంచి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించుకుంటారని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి.